తిరుపతి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకి జిల్లా వ్యాప్తంగా అమ్మకాలు ఎక్కువగా జరుగుతున్న ప్రాంతాలను గుర్తించడమైంది. దాంట్లో మన సూళ్లూరుపేట ఒకటి. సూళ్లూరుపేటలో కానీ గాంజా ఎక్కువగా ఉన్నట్టు సమాచారం ఉంది. ఇక్కడ చాలామంది పెడ్లర్స్ అంటే అమ్మే వాళ్ళు ఉన్నారని చెప్పి సమాచారం ఉంది. దీనిపైన ఇంతకుముందు కేసులు కానీ ఉన్నాయి. ఆ కేసులన్నీ రివ్యూ చేసి ఇంతకుముందు ఆ గాంజా కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఎక్కువ కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని పీడీ యాక్ట్ కానీ పెడతాం. పీడీ యాక్ట్ పెడితే సంవత్సరం రోజులు బయట ఉంటారు వాళ్ళు. సూళ్లూరుపేటలో ఈ చుట్టూ సెజ్జులు ఉన్నాయి. సిరి సిటీ, మాంబట్టు సెజ్జుల్లో ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళందరికీ వీళ్ళే సప్లై చేస్తున్నారు. కొంతమంది బాగా అడిక్ట్ అయినట్టు కింద ఈవెన్ స్కూల్స్, కాలేజీలకు కానీ కొంతమంది పిల్లలు అడిక్ట్ అయిన సమాచారం ఉంది. వీళ్ళందరూ ఈ ట్రైన్స్ ద్వారా ఈ ఏజెన్సీ ఏరియా, విశాఖపట్నం ఏజెన్సీ ఏరియా నుంచి ఇక్కడికి గాంజా తెచ్చుకొని చిన్న చిన్న పొట్లాలు కట్టుకొని కొంతమంది అమ్ముతున్నారని తెలిసింది. ఈ మధ్యనే మనం కార్డన్ సెర్చ్ చేసినలో ఒక ఇద్దరి మీద కేసులు కానీ పెట్టడం జరిగింది. సో ఈ స్పెషల్ పార్టీతో మేము కంటిన్యూగా రైడ్ చేస్తున్నాం. మాకు సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు అన్ని రైడ్ చేస్తున్నాము. ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా మేము రైల్వే స్టేషన్ కానీ తనిఖీ చేశాము. ఆ రైల్వే స్టేషన్లో కానీ సమాచారం ఉంది, ఎప్పుడు ఏ ట్రైన్లో ఎక్కడ వస్తుందని, ఎవరు చేస్తున్నారు కానీ కొద్దిగా సమాచారం ఉంది. మేము వాళ్ళని ఖచ్చితంగా రైడ్ చేసి పట్టుకుంటాము. ఇప్పుడు ఉన్న అందరికీ ప్రజలకు కానీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈ గాంజా వాళ్ళ పిల్లలు కానీ అలవాటు పడకుండా చూడండి, వాళ్ళు అబ్జర్వ్ చేయండి. కాలేజ్ పిల్లలు, ఈ కాలేజ్ పిల్లలు ఉన్నారు, కొంతమంది చదువుకున్న పిల్లలు ఇక్కడ ఈ ఫ్యాక్టరీస్లో ఉద్యోగం చేస్తున్నారు, కష్టపడి చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని చేస్తున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళు ఏమైనా కొత్త అలవాట్లు చేసుకున్నారని తల్లిదండ్రులు కానీ గమనించాలి. అలాంటి ఏమైనా అలాంటివి ఉంటే అట్లే కాలేజీ యాజమాన్యం కానీ కాలేజీలో ప్రిన్సిపల్స్ కానీ విజ్ఞప్తి ఏంటంటే, మీ కాలేజీల్లో ఎవరైనా బయట ఇట్లా ఈ పెడలర్స్ అంటే అమ్మే వాళ్ళు వస్తున్నారా, పిల్లలు ఏమైనా బిహేవియర్ చేంజ్ ఉందా, ఏదేమైనా కొన్ని ఏమైనా డ్రగ్ అడిక్ట్ అయినారా, సో వీరు కానీ మీరు ఆ కమిటీని పెట్టి కమిటీ ఉంటుంది కాబట్టి మీరు అలాంటి సమాచారం ఏదైనా ఉంటే పోలీసులు దృష్టికి తీసుకొస్తే మేము అక్కడ కానీ నిఘా పెడతాం.